మహబూబ్నగర్ పట్టణంలో చెత్త సేకరణ ప్రాసెసింగ్ను 100% పరిపూర్ణంగా నిర్వహించడం వల్ల మన మహబూబ్నగర్ పట్టణానికి నేషనల్ అవార్డు రావడం చాలా సంతోషకరం. చేంజ్ మేకర్ కాన్క్లేవ్ సంస్థ విభాగంలో Centre for Science and Environment సంస్థ వారు ఈ అవార్డును ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. పట్టణంలో ఇప్పటి వరకు కూడా పారిశుద్ధ్యం విషయంలో దేశంలోనే అన్ని నగరాల్లో పాలమూరు పట్టణానికి ఈ అవార్డు రావడం మున్సిపల్ చైర్మన్గా నేను చాలా గర్విస్తున్నాను. పారిశుద్ధ్య విషయంలో అండర్ డ్రైనేజ్ కూడా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో, కృషితో అండర్ డ్రైనేజ్ వ్యవస్థను కూడా పట్టణంలో శ్రీకారం చుట్టబోతుంది. ఈ చెత్త సేకరణ అనేది రోజువారీగా 49 వార్డులలో ఇంటింటికి వెళ్ళి చెత్తను సేకరించి ఇక్కడ కూడా చెత్త వేయకుండా తడి చెత్త, పొడి చెత్తను అనేది డివైడ్ చేసి రెగ్యులర్గా కూడా అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు ప్రజలు కూడా. ఈ అవార్డు రావడానికి సహకరించిన పారిశుద్ధ్య కార్మికులు కానీ, సిబ్బంది కానీ, అందరూ అధికారులకు మరియు అలాగే కౌన్సిల్ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేంద్రం ప్రకటించిన జాతీయ అవార్డులో ఒక అవార్డు రావడం జరిగింది. ప్రజలకు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించే కార్యక్రమంపై ఈ అవార్డు రావడం జరిగింది. National Centre for Science and Environment సంస్థ వారు నిర్వహించిన పోటీలో మహబూబ్నగర్ మున్సిపాలిటీకి ఈ అవార్డు దక్కడం మాకందరికీ చాలా గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమాలను మేము 2021-22 సంవత్సరం నుంచి కూడా నేటి వరకు కూడా ప్రతిరోజు ఉదయం ప్రజలకు పారిశుద్ధ్యంపై అవగాహన కలిగించడం, సోర్స్ సెగ్రిగేషన్పై అవగాహన కలిగించడం, ఇంటింటికి తిరిగి మా డోర్ టు డోర్ కలెక్షన్ ఆటోతో పాటు ఆ సోర్స్ సెగ్రిగేషన్ మా ఆటోకు అందించే సమయంలో మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నాం. త్వరలోనే మహబూబ్నగర్ మున్సిపాలిటీని స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామనడంలో సందేహం లేకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. ఒక 45 దాకా స్వచ్ఛ ఆటోస్ ఉన్నాయండి. మా ఓన్ ఆటోస్ ఒక 4 ఉన్నాయి. మొత్తం 49 వార్డులలో 49 ఆటోలు రోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు డోర్ టు డోర్ కలెక్షన్కు వెళ్తాయి. దాంట్లో ప్రతి ఆటో కూడా పార్టీషన్ ఉంది. ప్రజలకు కూడా మేము ఈ బ్లూ, గ్రీన్ ఇవి సపరేట్ తడి చెత్త, పొడి చెత్త డబ్బాలను కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు రెండింటిని వేరు చేసుకొచ్చి మా ఆటోకి అందించడం జరుగుతుంది. వాళ్ళు కొంచెం చేయకపోయినా ఆ ఆటోపై పనిచేసే మా స్వచ్ఛ వాళ్ళు, ఆ ఆటో వాళ్ళు, ఓనర్ కమ్ డ్రైవర్స్ వాళ్ళు వేరు చేసి వాటిని సపరేట్ సపరేట్గా స్వీకరిస్తారు. మా డంపింగ్ యార్డ్ తరలించిన తర్వాత దీంట్లో వెట్టు దాన్ని మేమంతా కంపోస్ట్గాను చేర్చడంలోను, తర్వాత డ్రై వేస్ట్ అంతా కూడా సోర్స్ సెగ్రిగేషన్ డిఆర్సీసీలో మరియు తర్వాత మెటీరియల్ మా దగ్గర ఎంఆర్ఎఫ్ సెంటర్ కూడా ఉంది. ఆ రామ్కి వారి ఆధ్వర్యంలో మేము ఎంఆర్ఎఫ్ సెంటర్ కూడా నిర్వహిస్తున్నాం. ఈ రెండింటి ద్వారా వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ అంతటి కూడా తిరిగి రీసైక్లింగ్ చేయడం జరుగుతుంది.